చీకటి కాలము వచ్చుచుండే, కృపకాలమునుపయోగించు. తలుపులు తెరచి ఉండగనే విరిగిన మనసుతో సాగెదవా.
ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనము. మనము మేలు చేయుట యందు విసుగక యుందుము, మనము అలయక మేలు చేసితిమే అని తగిన కాలమందు పంట కోతుము. ప్రియులారా, మోసపోకుడి, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. మనము మేలు చేయుట యందు విసుగక యుందుము, మనము అలయక మేలు చేసితిమే అని తగిన కాలమందు పంట కోతుము. మేలు అనే విత్తనమును విత్తితే తిరిగి మేలు అనే పంటను కోసుకుంటాము. దేవుడు మనకు సమయము అనుగ్రహించిన కొలదిగా మనము మేలు చేయుదుముగాక, విసుగక మేలు చేయుదుముగాక, అలయక మేలు చేయుదుముగాక, మరువక మేలు చేయుదుముగాక. దేవుని ద్వారా నిత్యము మేలులను పొందుచున్న మనము మనమును ఇతరులకు మేలు చేయుదుముగాక, మనుషులందరికీ మేలు చేయుదుముగాక. మరి విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడల మేలు చేయుదుముగాక. సాక్ష్యమిచ్చుడు ద్వారా మేలు చేయుదుముగాక, స్వార్థీకరణ చేయుట ద్వారా మేలు చేయుదుముగాక, సహాయము చేయుట ద్వారా మేలు చేయుదుముగాక, ప్రార్థించుట ద్వారా మేలు చేయుదుముగాక. మనం వినుచున్న ఈ వాక్యమును లైక్ చేయుట ద్వారా మేలు చేయుదుముగాక, అనేక మందికి షేర్ చేయడం ద్వారా మేలు చేయుదుముగాక, అనుదినము మేలు చేయుదుముగాక, అందరికీ మేలు చేయుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, దయగల మా యేసు ప్రభువా, అనుదినము మీరు మాకు చేయుచున్న మేలులన్నిటిని బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాము. కృతజ్ఞత కలిగి మేమును నిన్ను స్తుతిస్తూ నీ కొరకు జీవిస్తూ ప్రతి ఒక్కరికి మేలు చేసే బిడ్డలుగా మేముండునట్లు సహాయము చేయమని, తద్వారా ఇహపర సంబంధమైన ఆశీర్వాదములను పొందునట్లు నీ కృప ప్రతి ఒక్కరికి దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
మాదు హృదయములా నింపు నీదు ప్రేమతో మా ప్రభువా. హిందూ దేశపు వీధులలో నాథా నిన్నే చాటెదము.
చీకటి కాలము వచ్చుచుండే, కృపకాలమునుపయోగించు. తలుపులు తెరచి ఉండగనే విరిగిన మనసుతో సాగెదవా.
తలుపులు తెరచియుండగనే విరిగిన మనసుతో సాగెదవా? కాలమపాయముగానుందే, సమయము సద్వినియోగించు.